బిలాల్ బిర్యానీ తరపున మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఇది మా నాలుగవ బ్రాంచ్ టంగుటూరు హైవే మీద జునో బేకరీ దగ్గర మేము మొదలు పెడుతున్నాము. ఈరోజు మా అమ్మగారు నాన్నగారి చేతుల మీద రిబ్బన్ కటింగ్ చేసుకున్నాము. బిలాల్ అభిమానులకి, మా శ్రేయోభిలాషులకి అందరినీ మేము కోరుకునేది ఏంటంటే, ఈ కొండేపి నియోజకవర్గం హైవే మీద దగ్గరగా మేము రావడం మాకు సంతోషంగా ఉంది. ఎందుకంటే మాది సింగరాయకొండ కాబట్టి అందరూ మమ్మల్ని నాలుగు సంవత్సరాల నుంచి ఆదరిస్తున్నారు. ఇదే విధంగా మమ్మల్ని ఆదరిస్తూ ఉండండి. ఇదే ఆకాంక్షిస్తూ మీ దగ్గరికి వచ్చాము. మీకు మంచి క్వాలిటీతో పాటు రీజనబుల్ ప్రైస్లో బిర్యానీ ఇవ్వడానికి మేము మీ ముందుకు వచ్చాము. కాబట్టి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరికి ఇక్కడ ఇండియన్, చైనీస్, తందూరు, కాం కాంటినెంటల్, అరేబియన్ ప్రతి ఒక్కటి కూడా మేము మంచి క్వాలిటీతో పాటు స్టార్ కేటగిరీ లెవెల్లో మేము ఫుడ్ అందించడానికి మేము రెడీగా ఉన్నాము. మంచి సర్వీసు మీకు స్పీడ్గా ఇచ్చేదానికి క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఈ హైవే మీద ఇటువంటి రెస్టారెంట్ మీకు ఎక్కడ దొరకదు చెన్నై టు విజయవాడ వరకు. కాబట్టి నేను ఖచ్చితంగా నేను చెప్పగలను, మంచి క్వాలిటీతో పాటు స్పీడ్ సర్వీస్ మీకు ఇస్తాం, మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తాము. కాబట్టి అందరూ మమ్మల్ని ఆశీర్వదించండి. Thank you very much. ఈరోజు ఓపెనింగ్ సందర్భంగా మేము ఏ బిర్యానీ అయినా, అంటే దమ్ బిర్యానీ కానీ, ఫ్రై బిర్యానీ కానీ, బార్బీక్యూ బిర్యానీ కానీ, ఈ మూడు ఐటమ్స్ మేము తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నాం పార్సెల్. కాబట్టి మీరందరూ దీన్ని ఆ, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. బార్బిక్యూ ఈ ఏరియాలో ఎక్కడా లేదు, అనూహ్యంగా తీసుకుని వచ్చాము. మంచి హెల్త్కి కూడా చాలా మంచిది, ఫుడ్ చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ దీన్ని ఈ అవకాశాన్ని ఆ, సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇలా కానీ హైవే వాళ్ళకి కానీ మన దమ్ బిర్యానీ అండ్ ఫ్రై బిర్యానీ కామన్గా దొరుకుతుంది. అది మా దగ్గర కూడా ఉంటుంది. మేము దానికే ఫేమస్ యాక్చువల్లీ బిలాల్ అంటే. మేము ఇప్పుడు ఇక్కడ తందూరి బిర్యానీ అండ్ బార్బిక్యూ బిర్యానీ, ఇంకా అన్ని అన్ని టైప్ బిర్యానీస్ మేము ఇక్కడ పెడుతున్నాము. మీకు ఒక మంచి అంటే different states states of flavours మీకు దొరుకుతాయి. అరేబియన్ కానివ్వండి, ఇది కానివ్వండి, మీకు మంచి అవకాశం మేము తీసుకొని వచ్చాము. కాబట్టి మీరు అందరూ ఒకసారి టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ మీరు అడుగుతారు, ఇది మా గ్యారంటీ. మార్నింగ్ యాక్చువల్లీ మేము జునో ఆ, వాళ్ళతో కలిసి కొలాబరేషన్ అయ్యి మేము ఇది పెడుతున్నాము. మాకు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి టీ, ఇవి కాఫీ అవైలబుల్లో ఉంటాయి. దాని తర్వాత సెవెన్ నుంచి టిఫిన్స్ అవైలబుల్లో ఉంటుంది. లంచ్ ట్వెల్వ్ నుంచి ఫోర్ వరకు లంచ్ అవైలబుల్లో ఉంటుంది. రెస్టారెంట్ మాత్రం మార్నింగ్ లెవెన్ నుంచి నైట్ లెవెన్ వరకు మీకు అవైలబుల్లో ఉంటుంది ఫుడ్. ప్రతి ఒక్కరూ దీన్ని గమనించుకోగలరు. బ్రేక్ఫాస్ట్ కూడా ప్యూర్ వెజిటేరియన్ కూడా దొరుకుతుంది. మీల్స్ కూడా ప్యూర్ ప్యూర్ వెజిటేరియన్ దొరుకుతుంది. రెస్టారెంట్లో వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ రెండు దొరుకుతాయి. ఏ కేటగిరీ వాళ్ళకి ఆ కేటగిరీ మేము పెట్టేసాం. దీంట్లో క్యాటరింగ్ ఫెసిలిటీ ఉంది. ఇంకా చిన్న బ్యాంక్వెట్ హాల్ కూడా ఉంది. చిన్న చిన్న పార్టీస్ అవి చేసుకోవాల్సిన వాళ్ళు, బర్త్డే పార్టీస్ కానీ దాన్ని కూడా సద్వినియోగం చేసుకోగలరు. క్యాటరింగ్ కూడా మేము మీ డోర్ స్టెప్కి మేము క్యాటరింగ్ ఫుడ్ మేము కూడా అందిస్తాము. ఆ, మీకు ప్రైజెస్ చాలా రీజనబుల్గా ఉంటాయి, మంచి క్వాలిటీతో పాటు. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా అందరూ సద్వినియోగం చేసుకోండి.
అందరికీ నమస్కారం. మా పెద్ద జీకే గ్రూప్ వారి జునో బేకరీ వారి తరపు నుంచి వచ్చిన మన బిలాల్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ మార్నింగ్ ఎయిట్ నుంచి టిఫిన్స్, నైన్, టెన్ అలా లెవెన్ కంటిన్యూగా వచ్చేసి వెజ్ మీల్స్ సపరేట్గా ఉంటుంది. బిర్యానీస్, తండూరి ఐటమ్స్, బార్బిక్యూ అన్ని ఐటమ్స్ ప్రజలకి అందుబాటులో ఉంటాయి. ముఖ్యంగా మాకు ఇదివరకు ఏదన్నా పార్సిల్ కానీ ఏదైనా ఫుడ్ తినాలంటే ఒంగోలు వెళ్ళాల్సి వచ్చేవాళ్ళం. ఆ సమస్య ఈ టంగుటూరు మండల ప్రజలకి తీరుతుంది. బార్బిక్యూ అనేది ఒంగోలు పోతే కానీ షవర్మా కానీ బార్బిక్యూ కానీ చిక్కేది కాదు. మాకు ఇప్పుడు అందుబాటులో ఉంటాయి. చాలా సంతోషం. ఇంకా ఇక్కడ ఐస్ క్రీమ్స్ కానీ బేకరీ ఐటమ్స్ కానీ అన్ని అందుబాటులో ఉంటాయి. దీనికి ప్రజలందరూ వచ్చి ఆశీర్వదించి ఆనందం చేయవలసిందిగా కోరుతున్నాం.